నేను తిరుగులాడుతుంటాను కదా, నాకిన్న లావున్న గజమాల వేసింది మొదటి ఆశ్రమం అంటే అది నువ్వు మన జూటూరు ఆశ్రమం. నేను షాకిన ఇంత బరువు ఎలా పట్టుకోలేయ్యా అన్న నేను. మన సర్పంచ్ గారు వాళ్ళంతా మన ప్రసాద్ వీళ్ళందరూ కలిసి ఒక గురు భక్తి అనేది ఎలా చేయాలనేది మీకు మన ఇక్కడికి వచ్చినప్పుడు మాకు చాలా నేర్చుకోవడానికి వస్తుంటుంది. గురు భక్తి ఎలా చేయాలంటే మన జూటూరు మహారాజు మహారాజు గారిని చూసి మనం నేర్చుకోవాలి. ఆ మహారాజు గారికి మన మహాలక్ష్మి అమ్మవారి ఆశీర్వాదం అనుగ్రహం ఉండాలని మా మఠం తరపున వారికి సన్మాన కార్యక్రమం.
ఇప్పుడు మన అమ్మగారు జూటూరు చిన్న రెండు నిమిషాల్లో ముగిస్తాను. టైం ఏంటంటే బాగా ఆకలి కొన్నవానికి, బాగా అప్పున్నవానికి, ఎందుకంటే షుగర్లు ఉన్నాయి, ఇప్పుడు బీపీ ఉంది, పోయే ప్రయాణాలు ఉన్నాయి. ముందుగా మా గురుదేవులు గారు ఉన్నారు. నిజంగా మళ్ళీ ఇప్పుడు ఉన్న ఆహారాన్ని కూడా నాకు ఇది వేసి పోగొడుతున్నాడు. అంటే మళ్ళీ ఏది లేదు అనేది ఇది వేసుకుంటే చాలా కష్టమైన పని, ఇది మామూలు కాదు ఇదండి. కాబట్టి ఇప్పుడు బాగా ఆకలి కొన్నవానికి, బాగా అప్పున్నవానికి వేదాంతము దొరకదండి, వేదాంతము ఎక్కదండి. వేదం అనేది చాలా కష్టం అండి. కాబట్టి మనము అది తీయాలి అంటే ముందుగా దీన్ని ముగించాలి. ఇప్పుడు ఒక సెకండ్లో మన అమ్మగారు ఈ మహేశ్వరమ్మ గారు చిన్న సంజన్న కుమార్తె ఎక్కడున్న వేదిక దగ్గర రావాల్సిందే. అమ్మ అడిగిన తక్షణంలోనే నేను ఈ ఊరికి ఏ పరిచయం లేదు, కొత్త వాడిని అయినా వారి అన్న సుంకన్న గౌడ్ గారి తరఫున అమ్మగారు తక్షణం అమ్మ నాకు స్థలం కావాలి, నేను స్థలం తీసుకోవాలనుకున్నాను అంటే, నానా నేను ఉన్నాను, మాకు నానాలా నువ్వు వచ్చావు, కానీ నీకు ఏమడిగినా భూదానం అడుగుతున్నావు, దానికి సరిపడే డబ్బు నేను ఇస్తాను, దాన్ని ఏదో తక్కువ పడితే నువ్వు చేసుకోనైనా తర్వాత నేను ఇస్తాను ముందుకొచ్చి మోక్షేశ్వర్ గారు ఈరోజు లేరు, భర్తను అడగకుండా నా దగ్గర గురుదర్శనానికి వచ్చి అన్నను అడగకుండా బిడ్డను అడగకుండా ఎవరిని కూడా సంప్రదించకుండా నాకు మాటిచ్చి ఈరోజు ఇక్కడ సాంబశివుడు తర్వాత బలరాముని స్థలం కొనిచ్చినటువంటి అమ్మ, దానికి తగ్గటువంటి సంపద ఇచ్చినటువంటి మహాతల్లి. కాబట్టి అమ్మగారు కూడా చాలా ఇది ఉంది. కాబట్టి అమ్మగారిని లాస్ట్లో చివరిలో, ఎందుకు కన్న తల్లిని లాస్ట్ చివరి మన ఆమెను ఒడిలో పెట్టుకుంది కాబట్టి అందుకే ఆమె చివరిగా ఆమెను సన్మానించేటటువంటి భావనతో అమ్మ, అమ్మలగన్న అమ్మ. కాబట్టి అమ్మగారు ముందుకు వచ్చి ఇప్పుడు అమ్మగారికి అమ్మగారు స్వామి వేస్తారు.
నేనేస్తాను.
అమ్మగారికి శాలువ తీసుకొని అమ్మ కూర్చో తల్లి, మోకాళ్ళ మీద కూర్చో, వంగలే పాపం బాధ ఉంది, అట్లే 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 శాలువ అదేదండి.
అలాగే.
నంది కొట్టుకులో ఉంటుంది అమ్మగారు, ఈ ఊరు పుట్టిన అమ్మ ఉండమ్మా, ఉండు తల్లి, ఉండమ్మా. అడుగుతున్నారు.